సోదర, ఏం పేరు మీ పేరు?
నా పేరు ప్రకాష్ అండి.
ఏ ఊరు మీది?
ఇది తగరపువలస మాది, యాక్చువల్గా భీమిలి నియోజకవర్గం.
ఓకే.
మా ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు ఇక్కడ.
ఓకే, విశాఖ కేంద్రంగా ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు కాబోతోంది. ఏషియాలోనే బిగ్గెస్ట్ డేటా సెంటర్ అది. గూగుల్ డేటా సెంటర్ విశాఖ కేంద్రంగా ఏర్పాటు కాబోతుందని తెలిసిగానే మీకు ఏమనిపించింది?
ఒక గూగుల్ డేటా సెంటర్ అనే కాదండి, ఇంకా చాలా సంస్థలు మనకి ఇప్పుడు ముందుకు వస్తున్నాయి. అంటే యాక్చువల్ గా గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం ఏదైతే ఉందో ఆ నిర్లక్ష్యాన్ని ఈ రోజు మన ప్రభుత్వం దాన్ని ఇక మీద అలా చేయకూడదని నిర్లక్ష్య ధోరణి వహించకుండా మన IT minister ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బాగా కృషి చేస్తున్నారు. దాని రిజల్ట్ ఇప్పుడు కనబడుతుంది. యాక్చువల్ గా ఇప్పుడు మనకి టీసీఎస్ కానీ కాగ్నిజెంట్ కానీ పెద్ద పెద్ద సంస్థలు, ఇప్పుడు గూగుల్ రీసెంట్ గా మొన్న ఈ 4-5 రోజుల నుంచి వైరల్ అవుతుంది కదా బాగాను. ఇటువంటి ఒక IT రంగంలోని పెట్టుబడులు ఇక్కడ పెట్టడం, అది కూడా మా విశాఖపట్నం జిల్లాకు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. రీసెంట్ గా మా అబ్బాయి చెన్నై ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో సిఎస్సిలో ఏఐ టెక్నాలజీ కంప్లీట్ చేశాడు. దానికి ఇప్పుడు ఎల్టీఐ మైండ్ట్రీలో జాబ్ వచ్చింది. బాంబేలో ఉన్నాడు వాస్తవంగా. సో బాంబేలో ఉండి ఇక్కడి నుంచి మాకు కనీసం ఇప్పుడు వాడు రావాలంటే రాలేడు ఇక్కడికి. అక్కడి నుంచి ఇక్కడ రావాలంటే అదొక ఖర్చు. తర్వాత ఏంటంటే ఆడికి ఇంట్లో ఉండే పరిస్థితి లేదు, బయట హాస్టల్లో ఉంటున్నాడు. సో హాస్టల్ ఖర్చు, ఇవన్నీ
హాస్టల్లో తిండి కూడా ఒక్కొక్కసారి బాగుండదు,
ఆరోగ్యం పాడైనా సరే చూసేవాళ్ళు లేరు, ఎవరు లేరు. అదే మనకి దగ్గరలో మా ఏరియాలో మా ప్రాంతంలో ఇలాంటి IT రంగం అభివృద్ధి చెందితే మా పిల్లలందరూ కూడా హ్యాపీగా ఇక్కడే ఉద్యోగాలు చేసుకుంటే మాకు అంతకన్నా కావాల్సింది ఏముంది? వాస్తవంగా మేమందరం ఆశిస్తుంది అదే. కానీ ఇప్పటి వరకు కూడా ఏ గవర్నమెంట్ కూడా ఇలాంటి ప్రయత్నం చేయలేదు. అంటే అయితే పట్టుదలగా కంపల్సరీ మనకి ఇక్కడికి రావాలి. ఇప్పుడు మనకి IT hub 4 major cities లో బెంగళూరులోనే ఉంది యాక్చువల్గా. కానీ ఇప్పుడు దాన్ని ఆంధ్రప్రదేశ్ తీసుకొస్తున్నారంటే అది ఎంతో ఆనందదాయకమైన విషయం. మేమందరం కూడా చెప్పాలంటే చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. నేనే కాదు, అప్కమింగ్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో రేపు ఈ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసే విద్యార్థులు వీళ్ళందరికీ కూడా ఇది చాలా ఆనందదాయకమైన విషయం. ఇంకోటి ఏంటంటే ఇండియాలోనే ఈ IT jobs అనేవి ఈ రెసిషన్ వచ్చిన తర్వాత చాలా ఇబ్బందిగా ఉంది. కానీ ఇప్పుడు ఆ IT hub మనకి ఇక్కడ తయారవుతుంది కాబట్టి అంటే మనం అవుట్ సోర్సింగ్ ఎక్కడెక్కడ ఫారిన్ కంపెనీస్ ఇక్కడికి వచ్చి మనం అవుట్ సోర్సింగ్ తీసుకుంటారు. వాళ్ళందరూ కూడా ఆ పెద్ద సిటీస్కి వెళ్ళిపోతున్నారు. అయితే హైదరాబాద్, లేకపోతే బెంగళూరు, లేకపోతే చెన్నై, లేకపోతే ముంబై. కానీ వైజాగ్ సిటీలో ఇప్పుడు ఇది రావడం వల్ల ఇక్కడ ఉన్న అంటే ఈ చుట్టుపక్కల చాలా ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. కొన్ని వందలు వేలు లక్షల మంది స్టూడెంట్స్ ప్రతి ఇయర్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి బయటకు వస్తున్నారు. వాళ్ళందరికీ ఉద్యోగాల కల్పన ఎక్కడ ఉంది? ఆంధ్రప్రదేశ్ లో ఇప్పుడు ఉంది, ఇప్పుడు అవుతుంది. అది చెప్పుకోదగ్గ విషయం. ఇది మంచి డెవలప్మెంట్. ఈ గవర్నమెంట్ ఇంకా కొన్నాళ్ళు అంటే కొన్నాళ్ళు కాదు, ఇలాగే కొనసాగాలని మేము అనుకుంటున్నాం.
ఓకే బ్రదర్, మీరు చెప్పండి, నిజంగా IT minister అయినటువంటి లోకేష్ గారు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడమే లక్ష్యంగా అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు ఆయన. అందులో భాగంగానే గూగుల్ డేటా సెంటర్, అలాగే టీసీఎస్ డేటా సెంటర్, ఒక్క విశాఖ వేదికగా చేసుకుని 6 లక్షల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు పెట్టుబడులు వచ్చాయి. రాష్ట్రం మొత్తం మీద 12 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తే విశాఖ కేంద్రంగానే 6 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. డేటా సెంటర్ల రూపంలోనే 3 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ 1,30,000 కోట్ల రూపాయలతో ఇక్కడ పెట్టుబడులు పెట్టబోతోంది. ప్రత్యక్షంగా పరోక్షంగా 2 లక్షల మందికి ఉపాధి అవకాశాలు ఇవ్వబోతోంది. సో దాని ద్వారా ఇంకా మరికొన్ని కంపెనీలు కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తూ ఉన్నాయి. ఇది చూడంగానే ఏమనిపించింది అసలు మీకు?
అదేనండి, అంటే చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది వరకున్న IT minister ఎవరైతే ఉన్నారో ఆయన తాలూకా తీరు ఎలా ఉంది, ఇప్పుడు మన IT minister గారి తీరు ఎలా ఉంది అంటే వాళ్ళకున్న నాలెడ్జ్ ఎంతవరకు అంటే నేను పాత మినిస్టర్ గురించి చెప్తున్నాను. వాళ్ళు మీకు అనకూడదు, ఆయన చాలా మంది ట్రోల్ చేశారు కూడా, నీ ఇప్పుడే కోడిగుడ్డు పెట్టింది అని ఏదో సంథింగ్. అంటే వాళ్ళ తాలూకా జ్ఞానం, వాళ్ళ తాలూకా పరిధి అంతవరకే ఉందని దాన్ని బట్టి అర్థమవుతుంది. కానీ మన IT minister గారు, ఇప్పుడున్న IT minister గారి పరిధి అది కాదు. ఆయన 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 ఇది వరకు ఆయన కూడా ట్రోల్ చేశారు, అతను ఎందుకు పనికిరాడు, శుద్ధపప్పు అని ఏదో రకరకాలుగా. ఇప్పుడు అవన్నీ ఏమయ్యాయి? ఇప్పుడు ఈయన చేస్తున్న పనుల వల్ల ఈ IT centres లేదా ఈ సాఫ్ట్వేర్ కంపెనీస్ ఇక్కడ రాగానే ఇప్పుడు వాళ్ళు దీనికి ఏం సమాధానం చెప్తారో మేము చూడాలి. సో ఈ విధంగా డెవలప్ చేస్తున్న మన IT minister గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
అంటే రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు అలాగే IT minister Lokesh గారు కూడా అహర్నిశలు పనిచేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఎన్నో IT కంపెనీలను కూడా ఇక్కడ తీసుకొస్తూ ఉన్నారు. అయితే గూగుల్ డేటా సెంటర్ మీద ఇప్పుడు వైకాపా నేతలు కొంతమంది అంటే దాని మీద విష ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. గూగుల్ డేటా సెంటర్ విశాఖ కనుక వస్తే విశాఖలో నీటి కొరత ఏర్పడిద్దని, విద్యుత్ కొరత వచ్చేటువంటి అవకాశం ఉందని, ఇక్కడ పర్యావరణం దెబ్బతింటదని రకరకాలుగా దాని మీద దుష్ప్రచారం చేస్తున్నారు కదా, అది విన్న వెంటనే ఏమనిపించింది మీకు?
అంటే ప్రతి అభివృద్ధి వెనక ఏదో ఒక సెకండ్ పరిణామం ఉంటుందండి. ఇప్పుడు సెల్ ఫోన్ కనిపెట్టారు, సెల్ ఫోన్ కనిపెట్టిన తర్వాత దానివల్ల రేడియేషన్ వచ్చింది కదా, రేడియేషన్ తోటి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నారు. దాన్ని అధిగమించడానికి కూడా ఇప్పుడు 5G వచ్చింది, అంటే రేడియేషన్ తగ్గించడానికి. సో అలాగే అంటే యాక్చువల్ గా ఇది నాన్ పొల్యూటెడ్ కంపెనీస్ అండి. వాస్తవానికి వాళ్ళు చెప్పేది ఏంటంటే పొల్యూటెడ్ కంపెనీస్ అన్ని ఫార్మా కంపెనీస్ అవన్నీ ఉంటాయి, కానీ అది అలాంటిది కాదు. ఇది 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 పొల్యూట్ చేసేది ఏం కాదు. కాకపోతే విద్యుత్ ఎక్కువ ఖర్చు అవుతుంది, వాటర్ ఎక్కువ ఖర్చు అవుతుంది. సో దానికి రెమెడీస్ ఏంటంటే ఆ సీ వాటర్ ని వాళ్ళు రిఫైన్ చేసుకొని సంథింగ్ ఏదో అలా వాడడానికి వాళ్ళ ప్లానింగ్ ఉంది. అటువంటి పరిశ్రమ ఇది, అంటే నాన్ పొల్యూటెడ్ పరిశ్రమ. సో వాళ్ళకి దీని మీద అవగాహన లేదు వాస్తవానికి. అంటే ఎవరైతే మాట్లాడుతున్నారో ఆ మాట్లాడే వ్యక్తులకి అసలు వాళ్ళకున్న పరిజ్ఞానం ఏంటి, వాళ్ళకున్న దీంట్లో వాళ్ళకున్న నాలెడ్జ్ ఎంతవరకు అనేది ఫస్ట్ వాళ్ళు విశ్లేషించుకోవాలి.
ఓకే,
ఆ తర్వాత ఇప్పుడు సాధారణంగా ఒక non polluted company, software company అంటేనే అది నాన్ పొల్యూటెడ్ కంపెనీ. దాన్ని పట్టుకొచ్చి మీరు పొల్యూట్ చేసేస్తున్నారు, ప్రాంతం పాడైపోద్ది, ఇదైపోద్ది, అదైపోద్ది అంటే ఎంతవరకు కరెక్ట్? వాళ్ళకున్న నాలెడ్జ్ ఏంటి అసలు? ఆ మాట్లాడుతున్న వ్యక్తులకి వాళ్ళు ఏం చదువుకున్నారు, వాళ్ళకున్న నాలెడ్జ్ ఏంటి? అలాగైతే ఇన్ని లక్షల మంది ఈ స్టూడెంట్స్, IT students వీళ్ళలోంచి ఆ రెవల్యూషన్ వస్తుంది కదా.
అవును.
మీరు ఇలాంటి కంపెనీని ఇక్కడ తీసుకురావద్దని. అటువంటివి ఎక్కడ ఎవరు చెప్పట్లేదు కదా. కేవలం ఆ పార్టీ వ్యక్తులు మాత్రమే ఈ ప్రచారం చేస్తున్నారు, బయట ఎవరు మాట్లాడట్లేదు. దాన్ని బట్టి అర్థమవుతుంది వాళ్ళకి అసలు వాళ్ళకి నాలెడ్జ్ లేదండి.
Okay, right, thank you so much.
Right.
Okay, ఎక్కడ మీది?
రాజుల తాల్వలస గ్రామం, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్ అండి.
ఓకే, విశాఖ కేంద్రంగా ఇప్పుడు 6 లక్షల కోట్ల రూపాయల వరకు పెట్టుబడి రూపంలో వచ్చాయి ఈ 15 నెలల కాలంలో. అలాగే ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ వస్తుంది కదా, మీకు తెలియగానే ఏమనిపించింది?
నాకు చాలా సంతోషం అనిపించింది స్వామి. యాజ్ ఎ ఫాదర్ గా నేనే చాలా కష్టపడి నా బిడ్డలు చదివించాను. ఇద్దరు పిల్లలు కూడా బీటెక్ చేశారు. ఇప్పుడు నా పెద్ద కొడుకు బీటెక్ చదివాడు. ఇప్పుడు ఉద్యోగం రాక బీటెక్ పూర్తి చేశాడు. పూర్తి చేసి ఉద్యోగాల అవకాశాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నాడు. అందులోనూ ప్రైవేట్ గా ఉద్యోగానికి వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్నాడు. గవర్నమెంట్ ఉద్యోగం రావాలి, గవర్నమెంట్ ఉద్యోగం కోసం చాలా చాలా కష్టపడుతున్నాడు. అయితే ఇంజనీరింగ్ చదివాడు స్వామి. ఇంజనీరింగ్ చదివితే క్యాంపస్ ఇంటర్వ్యూలో ఎక్కడ ఉద్యోగం వచ్చింది. అది ఉద్యోగం ఆ చదివిన చదువుకి ఉద్యోగానికి ఎక్కడ సంబంధం లేదు. వాళ్ళు ఇస్తానన్న జీతానికి కూడా మా స్వామికి వచ్చిన దీనికి కూడా ఎక్కడ సంబంధం లేదు. అయితే అక్కడి నుంచి మా స్వామి నాకు ఫోన్ చేశారు, స్వామి ఇలా ఉంది స్వామి నా పరిస్థితి, నేను చదివిన దానికి ఇంకా నాకు వచ్చిన ఉద్యోగానికి సంబంధం లేదు స్వామి, మన ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి ఏమంటే మనం మంచి అవకాశాలు వస్తే వెయిట్ చేయమని చెప్పాను. అలాగే ఈ మా వార్త విన్న తర్వాత నాకు చాలా సంతోషం అనిపించింది. నేను ఎంతకాలం వెయిట్ చేశా కదా, నీకు మనకు మంచి రోజులు వస్తాయి, మన ప్రభుత్వాలు ఏమైనా అవకాశాలు తెచ్చి ఏమైనా కంపెనీలు వస్తే నీకు మంచి ఉద్యోగం వస్తుంది స్వామి, నీకు వెయిట్ చేయమని చెప్పాను. అలాగే ఈ వార్త విన్న తర్వాత నాకు నిజంగా ఈ రోజు నాకు ఈ ఛానల్ దాకా నా కృతజ్ఞతలు తెలుపుకునే అవకాశం దొరికింది. దేవుడి దయ వల్ల నా బిడ్డకున్న టాలెంట్ కి అక్కడ మీ గూగుల్ సెంటర్ లో ఉద్యోగం వచ్చి ఉద్యోగం చేసుకునే అవకాశం వస్తే మాత్రం చాలా సంతోషపడతాను స్వామి, చాలా ఆనందపడతాను. నేనే కాదు, నా అలాంటి తండ్రులు చాలా మంది ఉన్నారు. బిడ్డలు కష్టపడి చదివించి మంచి ఉన్నత స్థానంలో నిలబెట్టాలని చాలా మంది ప్రయత్నాలు చేస్తున్నారు స్వామి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క అవకాశం చాలా ప్రభుత్వాలు కల్పించిన ఈ గూగుల్ డేటా సెంటర్ అవకాశం అంటే చాలా మంచి అవకాశం. నిజంగా నాలాంటి తల్లిదండ్రులు చాలా మంది కూడా చాలా సంతోషపడతారు, చాలా సంతోషపడతారు స్వామి. నిజంగా ఈ అవకాశం వచ్చి బిడ్డలందరికీ కూడా, నా బిడ్డకే కాదు ప్రతి ఒక్క బీటెక్ చదువుకున్న స్టూడెంట్స్ అందరికి కూడా, ఎందుకంటే పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఈ రోజు ఉద్యోగాల అవకాశాలు లేక ఫుడ్ సెంటర్లోను కానీ ఆటో డ్రైవర్లు కానీ ఇలాంటి కంపెనీలు వచ్చి అభివృద్ధి చెంది మరి ఈ పెద్ద పెద్ద చదువు చదువుకున్న బీటెక్ ఇంజనీరింగ్ చదువుకున్న విద్యార్థులందరికీ కూడా ఉద్యోగాలు వస్తే చాలా సంతోషపడతానండి. ఇలాంటి అవకాశం మన జిల్లాకు రావడం చాలా సంతోషంగా ఉంది. అందుకు గాను నేను మన సీఎం గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే శ్రీ లోకేష్ గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలుసుకుంటున్నానండి. అలాగే మన ఎమ్మెల్యే గారికి గంటా శ్రీనివాసరావు గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను స్వామి.
ఓకే స్వామి, ఇప్పటి వరకు నిజంగా ఈ ప్రాంతంలో ఎవరైతే విద్యార్థులు విద్యను పూర్తి చేస్తున్నారో వారు ఉపాధి అవకాశాల కోసం కానీ ఉద్యోగ అవకాశాల కోసం కానీ హైదరాబాదో, చెన్నైయో, బెంగళూరు లేకపోతే ముంబైయో వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈ గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటైన తర్వాత ఎన్నో కార్పొరేట్ సంస్థలు కూడా ఇప్పుడు విశాఖలో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతూ ఉన్నాయి. కాగ్నిజెంట్ రాబోతోంది, ఇన్ఫోసిస్ రాబోతోంది, టీసీఎస్ కూడా గూగుల్ డేటా సెంటర్ మాదిరిగా ఇక్కడ డేటా సెంటర్ని అయితే ఏర్పాటు చేయబోతోంది. సో రాబోయేటువంటి రోజుల్లో ఉద్యోగ అవకాశాలు అయితే మరింతగా పెరిగేటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. అది తెలియగానే అసలు ఏమనిపిస్తుంది మీకు?
చాలా సంతోషం అనిపించింది స్వామి.
చాలా సంతోషం. ప్రభుత్వం ఏదైనా అవనియండి, గవర్నమెంట్ మన ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయినా కానీ విద్య మన యువత భవిష్యత్తు కోసమే పాటుపడాలి స్వామి. యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. యువకుల ఈరోజు యువకులు ఇది అభివృద్ధి చెందితేనే, ప్రభుత్వాలు అభివృద్ధి చేయిస్తేనే, యువకులకు ఉద్యోగాలు వస్తేనే రాష్ట్రాలు తద్వారా దేశాలు కూడా, మన దేశం కూడా అభివృద్ధి పథంలోకి నడుస్తుందని నేను అభిప్రాయపడుతున్నాను స్వామి.
ఓకే, అంటే నిజంగా రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకువెళ్లేందుకు ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు, అలాగే IT minister Nara Lokesh గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కూడా కృషి చేస్తూ ఉంటే, ఈ గూగుల్ డేటా సెంటర్ను ఉద్దేశించి ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు కొన్ని ఆరోపణలు అయితే చేస్తూ ఉన్నాయి. ఈ గూగుల్ డేటా సెంటర్ రావడం వల్ల ఇక్కడ ఉద్యోగాలు రావని, అలాగే నీటి ఎద్దడి ఉండేటువంటి అవకాశం ఉందని, నీటి వినియోగం ఈ గూగుల్ డేటా సెంటర్ వల్ల పెరిగేటువంటి అవకాశం ఉందని, అలాగే విద్యుత్ వినియోగం కూడా పెరిగిద్ది, రాబోయేటువంటి రోజుల్లో నీటి కొరత, విద్యుత్ కొరత ఎదుర్కోక తప్పదు అంటూ వాళ్ళు చెప్తూ ఉన్నారు. అసలు మీకు అది అనిపిస్తుందా?
దీనికి కాలమే సమాధానం చెప్తుందని నేను అభిప్రాయపడుతున్నాను స్వామి.
ఓకే, రైట్ అండి, thank you.
స్వామి శరణం.
సోదర, ఏం పేరు మీ పేరు?
నా పేరు చంద్రశేఖర్ అండి.
ఏ ఊరు మీది?
నాది తగరపువలస అండి, బంగ్లామెట్ట.
ఓకే ఓకే, విశాఖ కేంద్రంగా చేసుకొని ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు కాబోతోంది, అది తెలిసిందా మీకు?
తెలిసిందండి, బాగుందండి, చాలా మంచి మంచి కార్యక్రమం అండి.
తెలియగానే ఏమనిపించింది?
ఎప్పుడు చేయలేండి ఇది. ఒక గత ప్రభుత్వంలోనైతే ఏ ఉద్యోగాలు లేక, ఏ కంపెనీలు లేక, ఏది ప్రాబ్లమ్, అందరూ చదువుకున్న వాళ్ళు ఏంటి, చదువుకున్న ఏంటి, అందరూ కలిసి ఒక మోటార్ ఫీల్డ్ లో పడిపోయేవారు. ఇప్పుడు ఏంటంటే ఈ గూగుల్ సెంటర్ అనేది వచ్చి కంపెనీలు వచ్చిన తర్వాత ఏంటంటే ఈ చదువుకున్న వాళ్ళందరూ కలిసి ఆ జాబులు చేసుకుంటారు. అలాగా మా ఫీల్డ్ లో కూడా కొంచెం మంది తగ్గి జాబులకి వెళ్ళిపోతారు కాబట్టి మేము హ్యాపీగా ఉంటాం. ఇలా చదువుకున్న వాళ్ళు కూడా చాలా మంది హ్యాపీగా ఉద్యోగం చేసుకుంటూ సొంత ఊర్లోనే ఉంటారు కాబట్టి చాలా మంచి ఆలోచన,
అంటే ఇప్పటి వరకు నిజంగా ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు ఉపాధి అవకాశం కోసం కానీ, ఉద్యోగ అవకాశాల కోసం కానీ ఇతర రాష్ట్రాలకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు విశాఖ కేంద్రంగానే ఈ 15 నెలల కాలంలో 6 కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. ఎలా అనిపిస్తుంది అసలు మీకు?
చాలా బాగుందండి. ఇది ఒక మంచి కార్యక్రమం అండి ఇది. అయితే మనకి ప్రతి ఒక్క ఉద్యోగ చదువుకున్న ఒక విద్యార్థి కూడా పై రాష్ట్రాలకు వెళ్ళిపోయి ఉద్యోగాలు చేసుకోవడమే కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో ఎవరికి ఉద్యోగాలు రాలేదండి ఇప్పుడు వరకు. ఇప్పుడు ఈ గూగుల్ సెంటర్ వచ్చిన తర్వాత అందరికీ ఉద్యోగాలు వచ్చే అవకాశం చాలా వరకు ఉంది. అలాగే మాలాంటి నిరుద్యోగులు చదువుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు మా వాళ్ళు మాకు ఏంటంటే ఒక మోటార్ ఫీల్డ్ కానీ ఒక ఏదైనా మంచి తక్కువలో ఒక జాబ్ మేము చేసుకునే వాళ్ళమే. ఈ చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు లేక మా యొక్క ఫీల్డ్లోకి వచ్చేసి మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టేవారు. ఇప్పుడు ఈ గూగుల్ సెంటర్ వచ్చిన తర్వాత చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి కాబట్టి మా ఫీల్డ్ కూడా కొంచెం బాగుంటుందని మేము ఆలోచిస్తున్నాం. ఇదైతే మంచి కార్యక్రమం చేశారు,
ఓకే, ఈ గూగుల్ డేటా సెంటర్ ద్వారా 1,30,000 కోట్ల రూపాయలు పెట్టుబడుల రూపంలో రాబోతున్నాయి. అలాగే ప్రత్యక్షంగా పరోక్షంగా 1,80,000 మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి. ఏమనిపించింది మీకు?
మంచిదేనండి. ఇది చాలా మంచి బాగా అనిపించిందండి. ఎందుకంటే ప్రతి ఒక్క చదువుకున్న విద్యార్థికి ఒకే ఒక ఆలోచన అండి, నేను ఒక ఉద్యోగం చేసుకోవాలి, నా తల్లిదండ్రులు పోషించుకోవాలి, మా ఇంట్లో నేను ఉండాలి అనేది ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన అండి. ఇప్పుడు ఈ ఉద్యోగాలు రావడం వల్ల ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇచ్చే ఛాన్సులు మెరుగయ్యాయి, ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ఈయనకి ఇలా ప్రతి ఆంధ్ర రాష్ట్రం మొత్తం చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ గారికి కానీ అందరూ కూడా కృతజ్ఞతగా ఆయనకి పాదాబంధన చేస్తూ మంచి ప్రోగ్రాం చేసినందుకు నా ఆంధ్రప్రదేశ్ ప్రజలు రుణపడి ఉంటారండి ఖచ్చితంగా.
Right sir, thank you sir.
మంచి ప్రోగ్రాం అండి ఇది.